Nandyal జిల్లా శ్రీశైలం శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దేవస్థానానికి తెలుగు రాష్ట్రాల ప్రజలే కాకుండా ఇతర రాష్ట్రాల ప్రజలు వేలాది మంది భక్తులు స్వామి అమ్మవార్లను దర్శనం చేసుకోవడం జరుగుతుంది. దర్శనం అనంతరం స్వామి అమ్మవార్ల లడ్డు ప్రసాదాలు, పులిహోర తదితర కార్యాచరణ అంతా కూడా కౌంటర్ రూపంలో పెద్ద ఎత్తున అక్కడ ఏర్పాటు చేసి ఉంటారు. ఆ పులిహోరలో ఇదే విధంగా ఎముక వచ్చిందని తొమ్మిదో తేదీ నుంచి కూడా పలు మీడియా కార్యక్రమంలో కూడా పెద్ద సంఘటన జరుగుతూ ఉంది. ఆ దేవాలయ అధికారులు కూడా వాటిపైన ఎలాంటి ప్రెస్ నోట్ ఇవ్వకపోవడం, అదేవిధంగా ఎలాంటి కమిటీని ఏర్పాటు చేయకపోవడం చాలా దారుణమైన పరిస్థితి అని చెప్పేసి భక్తాదులందరూ కూడా చాలా ఇబ్బందికరంగా పడుతున్నారు. పులిహోరలో ఎముక ముక్క ఎలా వచ్చింది, ఆ ముక్క ఎలా ఎక్కడి నుంచి వచ్చింది, శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దేవస్థానంలో ఇలాంటి మాంస పదార్థాలు ఎలా వచ్చాయని చెప్పేసి పెద్ద ఆందోళన చెందుతున్న భక్తాదులు. అదేవిధంగా వారందరికీ కూడా అక్కడ ఉన్నటువంటి పూజారులందరూ గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ పులిహోర చేసే కార్యక్రమంలో ఉన్నటువంటి స్వాములు అందరూ కూడా వారందరూ మీడియా ముందుకు వచ్చి వారి యొక్క ఆవేదనను వ్యక్తపరచడం జరిగింది. ఒకసారి వారిని అడిగి ఈ విషయం ఎలా వచ్చింది, ఇంతకు ఈ మాంసాహార పదార్థం నిజమా అబద్ధమా అనే ఒక దానిపైన మనం పూర్తి పూర్తి సమాచారం మనం తెలుసుకుందాం.
ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అష్టాదశ శక్తిపీఠమైనటువంటి భ్రమరాంబాదేవి జ్యోతిర్లింగ క్షేత్రం మల్లికార్జున స్వామి శ్రీశైల మహాక్షేత్రంలో తొమ్మిదవ తారీఖు ఉదయం ఉచిత ప్రసాదం వితరణలో ఎముకలు వచ్చినవని కొన్ని ఛానల్లోనూ దినపత్రికలోనూ వచ్చినది. అటువంటిది శ్రీశైల క్షేత్రంలో ఎప్పటికూ జరగలేదు. నేను గత ముప్పై సంవత్సరం నుంచి పరిచారకుడి నుంచి ప్రధాన అర్చకుడిగా, ప్రధాన అర్చకుడిగా ఇక్కడ విధులు నిర్వహిస్తున్నాను. ప్రతిరోజు నిత్యం పాకశాలలో ఉదయం మూడు గంటల ప్రసాదం తయారయ్యే సమయంలో నేనే దగ్గర ఉండి అక్కడ పర్యవేక్షణ చేస్తాను. మా ప్రసాద తయారయ్యే దాంట్లో శుచి, శుభ్రత, ఆచార వ్యవహారంగా తయారు చేస్తాము. ఆ వంటశాలలకు ఇతరులు ఏమన్నా ప్రవేశం చేయము. ప్రసాదం తయారైన తర్వాత ఆ పాత్రలో వేసిన తర్వాత పాత్రల మీద కూడా ఇస్తర్లు, ప్లేట్లు అన్నీ దాని మీద పెట్టిన తర్వాతనే భక్తుల వినియోగం పంపిస్తాము. శ్రీశైల మహాక్షేత్రంలో భక్తుల మనోభావన చాలా బాధాకరంగా ఉన్నది.
ఓం నమః శివాయ. శ్రీశైల మహాక్షేత్రంలో ఇప్పుడు మా ప్రధానాచార్యులు వారు చెప్పినట్టుగా వారి యొక్క పర్యవేక్షణలోనే ఇక్కడ జరిగేటువంటి స్వామి అమ్మవార్లకు రాజభోగము, బాలభోగము ఇత్యాది కైంకర్యములన్నీ కూడా ఉచిత ప్రసాదంలో కూడా జరుగుతాయి. శ్రీ అమ్మవారి యొక్క పాకశాల యందు తయారు చేయనటువంటి ప్రసాదము ఆలయ ప్రాంగణముందు కానీ ఎక్కడా ఇటువంటి సంఘటనలు జరగలేదు, జరగవు. అమ్మవారి పాకశాలలో ఎంతో పవిత్రతగా మడి శుచి శుభ్రతతోటి మా ప్రధానార్చకుల వారి యొక్క పర్యవేక్షణలో ప్రసాదం తయారు అవడము, వాటిపైన చక్కగా అన్ని రకములైనటువంటి జాగ్రత్తలు తీసుకుని వాటిని భక్తులకి ఉచిత ప్రసాద వితరణ జరుపుతూ ఉంటాము. కానీ ఇది ఎక్కడ జరిగింది అనేటువంటిది విషయాన్ని మేము ధృవీకరించలేము. దీనివల్ల భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయని అంటున్నారు. మేము కూడా దాన్ని చాలా గురి ఆవేదన గురి అయి ఉన్నాము. మా ఎవరికీ కూడా ఈ విషయం చాలా బాధాకరంగా ఉన్నది. ఇట్టి విషయములన్నీ కూడా భక్తులు ఎవరూ కూడా సంయమనం పాటించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా కోరుతున్నాము.